నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ జాతీయ ప్రధాన ప్రతినిధి కనుమూరి రవీంద్రారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం రామనారాయణ రెడ్డిపై ఫైర్ అయ్యారు. ఆయన నెల్లూరు నల్లబాలు అని, వెటకారం వెంకటి అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అసలు విషయాల కన్నా కొసరు విషయాలకు ప్రాధాన్యత ఎక్కువని ఆనం మాటలపై సెటైర్లు వేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఎంపీ విజయసాయిరెడ్డిలను విమర్శించే స్థాయి నీది కాదన్నారు. ఈసారి నోరు జారితే చెప్పు తెగుద్ది అంటూ ఆనంని హెచ్చరించారు.
చాలా విడ్డూరమైన విషయాలు ఏంటంటే, అసలు విషయాల కన్నా కొసరు విషయాలకు ప్రాధాన్యత ఎక్కువని కొందరు అమాం బాపతగాళ్ళు, ముఖ్యంగా నెల్లూరు నల్లబాలు ఆనం వెంకటరమణారెడ్డి, ఇతన్ని వెటకారం వెంకటే అని కూడా కొందరు అంటారు. వెటకారం పాలు ఎక్కువ, వ్యవహారం ఏమి ఉండదు. అదిగో ఆధారం ఇదిగో ఆధారం అంటారు, 4 పేపర్లు తెస్తారు, మీరు ఎలాగో చూసేది లేదు, మీకు ఆ కాపీలు ఇచ్చేది లేదు. అయినా మీకు కాపీలు ఇస్తే మీరేమన్నా సిబిఐయా ఈడీనా లేకపోతే పరిష్కారం మీరు చేస్తారా? కాకపోతే పేపర్లు వచ్చేస్తారు, వచ్చేసిన తర్వాత ఎంక్వైరీ జరగాలి. మేము ఛాలెంజ్ విసురుతున్నాం ఈ వెటకారం వెంకటికి, ఈ నల్లబాలుకి. నీ దగ్గర నిజంగా ఏ సమస్యకు సంబంధించి అయినా, విజయసాయిరెడ్డి గారి గురించి అయినా, జగన్మోహన్ రెడ్డి గారి గురించి అయినా నిర్దిష్టమైన ఆరోపణలు చేస్తున్నప్పుడు వాటి గురించి కోర్టులు ఉన్నాయి, అనేక సంస్థలు ఉన్నాయి, వాటిని దర్యాప్తు చేయమని నువ్వు నీ నాయకుడి ద్వారా అప్రోచ్ కావచ్చు, లేకపోతే నువ్వే అప్రోచ్ కావచ్చు, కోర్టుకు వెళ్ళవచ్చు. అలా కాకుండా మీడియా కలిస్తే, మీడియా వ్యవహారాలు కలిస్తే హావభావాలు ఇలా అంటాడు, ఎందిరా అంటాడు. అసలు నెల్లూరు స్లాంగ్ అంటే యాస ఏదైతే ఉందో దాన్ని కంపు కొట్టిస్తున్న వ్యక్తి ఇతను. ఇతన్ని నెల్లూరుకి సంబంధించి అంటే ఇతనికి అందరూ చాలా పొట్టిగా కనపడతారు, హాఫ్ టికెట్ లాగా కనపడతారు. కానీ ఇతను మనిషి ఏమో తాడి, మొహమేమో పేడి, మాట్లాడేదేమో ఎందుకు దాని గురించి మాట్లాడడం అనవసరం. ముఖ్యంగా ఇతని దగ్గర పసలేదు, పనికి మాలిన మాటలు, ఒక పనికి మాలిన వ్యక్తిలా మారిన ఇతను వాళ్ళ ఇంటి పేరును కూడా బద్నాం చేసే స్థితికి తన మాటల ద్వారా, ఎటకారం ద్వారా పనికిరాని మాటలు మాట్లాడుతున్న పసలేని వ్యక్తి. దాన్ని పెద్ద సీరియస్గా మనం తీసుకోం. కానీ పదే పదే రిపీటెడ్గా ముఖ్యమంత్రి గారిని గురించి కానీ, విజయసాయిరెడ్డి గారి గురించి కానీ, వాళ్ళ స్టేచర్ ఏ స్థాయిలో ఉందో, నీ బతుకే స్థాయిలో ఉందో చూసుకోకుండా మాట్లాడితే మాత్రం చెప్పు తెగేదా కొడతారు రాబోయే రోజుల్లో నిన్నని హెచ్చరిస్తా ఉన్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.